అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నిలబడ్డానికి నన్ను నిలబెట్టిన నా టీడీపీ కుటుంబ సభ్యులకి, నా సోషల్ మీడియా అన్నదమ్ములు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాస్త లేట్ అయింది అబ్బా ఏమనుకోవద్దు, కొన్ని పనుల వల్ల. లేకపోతే మన నారా లోకేష్ గారు విదేశీ పర్యటన మీద వైసీపీ సైకో నాయకులు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో అందరం చూస్తున్నాం. ఒకడేమో మిస్సింగ్ అంటాడు, ఇంకొకడేమో నారా చంద్రబాబు నాయుడు గారి మీద అలిగి వెళ్ళిపోయాడు సీఎం సీట్ ఇవ్వనందుకు, నారా చంద్రబాబు నాయుడు గారు వెనకాల వెళ్ళారు, ఆయన క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటున్నామని ఇంకొకడు ప్రచారం చేస్తాడు. గత 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు ఏమన్నా కుటుంబాల్ని వదిలేసి పార్టీ ఆఫీసులో పక్కలేసుకుని పడుకున్నారా? నాకు తెలిసి వార్డు నెంబర్గా ఉన్నవాడు కూడా 3 నెలలకు ఒకసారి విదేశాలు వెళ్ళి పైన చరిత్ర మీది. రాష్ట్రం వరదలు వచ్చి కొట్టుకుపోతుంటే జగన్మోహన్ రెడ్డి విదేశాలు వెళ్ళి ఎంజాయ్ చేసినటువంటి నీచమైన చరిత్ర మీరా మా నారా లోకేష్ గారి గురించి మాట్లాడు, నారా లోకేష్ గారి సీఎం సీటు గురించి అని మాట్లాడుతున్న వెధవని అడుగుతున్నా. అక్కడ ఉన్నది నారా లోకేష్ గారు, తల్లి తండ్రిని దైవంగా భావించే నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి కాదు. పావురాల గుట్ట రాజకీయాలు నారా లోకేష్ గారికి తెలియదు. అందుకే తండ్రిని అరెస్ట్ చేశారని తెలిసిన వెంటనే ఆయన కోసం ఒక యుద్ధమే చేశాడు. మీరు అన్నట్టు ఆయన సీఎం అవ్వాలి అనే ఉద్దేశం ఆయనకున్నట్టయితే ఆ రోజే నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లోనే ఉంచి నారా లోకేష్ గారు నిలబడినట్టయితే సానుభూతితోనే గెలిచి సీఎం అయ్యేవాడు. ఎందుకంటే ప్రజలు మీ మీద ఆ రోజున వ్యతిరేకత ఆ విధంగా ఉంది కాబట్టి, సానుభూతి నారా లోకేష్ గారి మీద అంత పెద్ద ఎత్తున ఉంది కాబట్టి. ఇవన్నీ మర్చిపోతే ఎలారా? తండ్రి ముక్కలు ముక్కలైపోతే నన్ను సీఎం చేయండి అడుక్కున్న వెధవ జగన్మోహన్ రెడ్డి అయితే, తండ్రిని అక్రమ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెడితే తండ్రిని అరెస్టును అడ్డు పెట్టుకుని, ఆ సానుభూతిని అడ్డు పెట్టుకుని సీఎం అవ్వచ్చని తెలిసినా కూడా అలాంటి పనికి మాలిన రాజకీయాలు చేయకుండా తండ్రిని గౌరవించి రాజకీయ గురువుగా, తల్లి తండ్రి దేవుళ్ళుగా భావించే మా నారా లోకేష్ గారు తండ్రి కోసం ఒక యుద్ధం చేసి ఆయన్ని బయటికి తీసుకొచ్చి సీఎంగా గెలిపించుకున్నటువంటి గొప్ప కొడుకు మా నారా లోకేష్ గారు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేస్తే ప్రజలు ప్రతి ఒక్కటి గమనించారు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తండ్రి పావురాల గుట్లో ముక్కలైపోతే ఏ విధంగా సంతకాలు సేకరించి సీఎంను చేయమన్నాడో గమనించారు. నారా లోకేష్ గారు ఏ విధంగా తండ్రి కోసం యుద్ధం చేశారో కూడా ప్రజలు గమనించారు. కాబట్టి మీ అబద్ధాలు నమ్మరు. వైసీపీ సైకోలు చేస్తున్న అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మీ అసలేటి నిర్మల.